చూడండి ఫ్రెండ్స్, ఇది క్రికెట్ ఆడుకోవడానికి ఇది గ్రౌండ్. ఇది గ్రౌండ్ చుట్టూ బ్రైడెడ్ నెట్. ఇది త్రీ ఎంఎం బ్రైడెడ్ నెట్. చాలా స్ట్రాంగ్ ఉంటుంది. కార్క్ బాల్ తగిలినా కానీ బాల్ ఆగుతుంది. చూస్తున్నారు కదా ఫెన్సింగ్ ఎలాగేశారని. ఇది మన ప్రసాద్ టెక్స్టైల్లో ఇది హోల్సేల్ రేట్లకే అమ్ముతాం మనం. బ్యాగ్ వచ్చి ఒక్కొక్క బ్యాగ్ వచ్చి యాభై కేజీలు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది ముప్పై మీటర్లు పది మీటర్లు ఎత్తు,
ముప్పై మీటర్లు ఎడల్పు ఉంటుంది.
ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క బండిల్ వచ్చి పది మీటర్లు ఎత్తు,
ముప్పై మీటర్లు పొడవు.
చూస్తున్నారు కదా, మీకు చూపించడానికి పైన గట్ట మనం
బ్రైడెడ్ నెట్ తోటి కవర్ చేసాం, క్లియర్గా కనిపిస్తుంది మీకు.
ఈ వాళ్ళని మీరే ఫిట్టింగ్ చేసుకున్నా పర్లేదు, లేదా ఫిట్టింగు చేసేవాళ్ళు కూడా మా దగ్గర ఉన్నారు. అది కూడా ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. ఫిట్టింగ్ చేసే ఫెసిలిటీస్ కూడా మన దగ్గర ఉన్నది. అంటే మేకింగ్ ఛార్జింగ్ వాళ్ళకి స్పెషల్గా ఇవ్వాలి, ఓకేనా. ఇంకా మీ బాల్ ఎక్కడికి వెళ్తుంది. ఇది మీరు డాబా పైన వేసుకోవాలన్నా, గ్రౌండ్లో వేసుకోవాలన్నా, స్కూల్లో వేసుకోవాలన్నా కానీ మీకు ఇలాగా చాలా అద్భుతంగా ఉంటాయి. బాల్ బయటకు వెళ్ళకుండా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ దగ్గర దగ్గరగా హైట్ వచ్చి ఒక ముప్పై మీ ముప్పై అడుగులు హైట్ ఉంది. ఈ ముప్పై అడుగులు దాన్ని కవర్ చేశారు. అలాగే పైన గట్ట ఎడల్పు ఒక దగ్గర దగ్గర ఒక యాభై అడుగులు ఉంది, దాన్ని గట్ట కవర్ చేసాం. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది. మీరు క్రికెట్ ఆడుకోవడానికి గట్ట చాలా ఉంది. ఏంటంటే ఇప్పుడు మా వాళ్ళు గేట్లు వేసారు దీనికి, లేకపోతే లోనకి వెళ్ళి కూడా చూపిద్దును. పైన గట్ట వేసారు బాల్ బయటికి వెళ్ళకుండా. మీరు కనిపిస్తున్నాయేమో బాల్ అక్కడ ఆగిపోయి స్ట్రక్ అయ్యి. ఇదిగో చూడండి, స్ట్రక్ అయినాయి. ఇదిగోని బాల్ ఇంకా పై నుంచి లోన నుంచి బయటికి వెళ్ళవు. ఒకవేళ పైనుంచి వేద్దామన్నా కానీ లోనకి రావు, అంత స్ట్రాంగ్ ఉంటాయి. కార్క్ బాల్ అయినా తగిలినా కానీ ఆగిపోయిద్ది. ఇది ఫెన్సింగ్ అంటారు, మీకు తెలిసిందే కదా.
బ్రైడెడ్ నెట్ ఇదంతానే బ్రైడెడ్ నెట్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి, ఇది ఫోర్ ఫింగర్స్ ఫోర్ ఫింగర్స్ పడుతుంది. చూస్తున్నారు కదా, బ్రైడెడ్ నెట్ చాలా అంటే చాలా క్వాలిటీ ఉంటుంది. దీనికి మేము హోల్సేల్ రేట్లకి ఇస్తున్నాం. ప్రసాద్ టెక్స్టైల్ మా షాప్ విజయవాడలో ఉంది. స్క్రీన్ మీద మా నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మీకు ఏ ప్రాంతానికి కావాలన్నా, ఏ రాష్ట్రానికి కావాలన్నా, ఏ జిల్లాకు కావాలన్నా కానీ మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఫోన్ చేయండి గురు.